హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడ వచ్చి ఇది క్రిస్మస్ రోజు వీడియో అండి. నేను ఆ రోజున వృద్ధాశ్రమంకి వెళ్ళామని చెప్పాను కదండి. అక్కడికి నేను మా చిన్నబాబు బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసి తామరకొల్లు అండి, కృష్ణా డిస్టిక్లో. కృష్ణా అంటే ఇప్పుడు ఏలూరు జిల్లాలో తామరకొల్లులో ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా మరి ఎవరు తోడు లేని, పిల్లలు లేని, భర్త లేని లేదా భార్య లేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళని ఒక 30-40 మందిని చూసి వాళ్ళకి వీళ్ళు భోజనం వండి ఇళ్ళకి తీసుకెళ్ళి పెడతారనమాట. ఎందుకంటే ఇక్కడ వాళ్ళని పెట్టుకోవడానికి రూమ్స్ అవన్నీ లేదు, ఇంకా ఆ ఏర్పాట్లన్నీ లేవన్నమాట. అందుకని వీళ్ళు వరకు వంట చేసి వాటిని ఇలా క్యారేజీలో పెట్టి పంపిస్తారు. అయితే మేము వస్తున్నామని చెప్పేసి కొంతమంది అయితే అక్కడికి వచ్చారండి. వాళ్ళు కూడా ఇంకా ఇక్కడ తినరనమాట, క్యారేజెస్లో ఇంటికి తీసుకెళ్ళిపోయి వాళ్ళకి తినాలనిపించినప్పుడు, ఆకలేసినప్పుడు తింటారు. అయితే ఈరోజు మేము చేస్తున్నాం కాబట్టి ఒక 4 క్యారేజీలు మాతో పెట్టించారనమాట. చికెను, రసము, వైట్ రైసు పెట్టారు. అయితే ఇదేంటంటే జస్ట్ జెన్యూన్గా వాళ్ళకి ఎవరైనా మనలాంటి వాళ్ళం ఇస్తే తప్పించి పైనుంచి ఫండ్స్ అట్లా ఏమీ లేవు. కొంతమంది యూత్ వాళ్ళు కలిసి అట్లా ఆ ఊరోళ్ళు కొంతమంది అలా కలిసి చేస్తున్నారు. సో ఎవరైనా దానికి వాళ్ళకి హెల్ప్ చేయాలి అనుకుంటే ఇక్కడ నేను నెంబర్ ఇస్తాను, వాళ్ళకి ఫోన్పే చేయొచ్చు, లేదా మీరు కూడా విజిట్ చేయొచ్చు కదా. ఇక్కడ చూడండి, ఇట్లా హెల్ప్ చేసే వాళ్ళు కూడా అక్కడ చాలా తక్కువ. అందులో ఇతనైతే హ్యాండిక్యాప్డ్ అనమాట. అయినా సరే తీసుకెళ్ళి అలా బండ్ల మీద తీసుకెళ్ళి పక్కన ఉన్న 2-3 ఊర్లో వాళ్ళకి కూడా ఇచ్చేస్తున్నారు. ఇదిగోండి వృద్ధులు కొంతమంది అయితే వచ్చారు మమ్మల్ని చూడాలని, మేము కూడా వాళ్ళని చూడాలనిపించిందంటే ఇంకా వచ్చారనమాట. ఇదండి టోటల్గా అయితే ఇది రూమ్, ఒక వంట చేయడం వరకే ఒక రూమ్ ఉందన్నమాట. వాళ్ళని ఇక్కడ పెట్టి ఉంచడానికి సఫిషియెంట్గా రూమ్స్, బెడ్స్ అన్నీ ఏమీ లేవు కదా. ఎవరైనా హెల్ప్ చేస్తే ఫ్యూచర్లో అది కూడా చేద్దాం అనుకుంటున్నారు. కాబట్టి మీరు ఎవరైనా హెల్ప్ చేయాలి అనుకుంటే ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు.